Welcome to PVR news. గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో చంద్రవంక ఒక్కసారిగా పొంగింది. చెన్నకేశవ స్వామి దేవాలయం నుంచి జమ్మలమడక వెళ్లే ప్రధాన రహదారిపై చంద్రవంక వాగు ఉధృతం వల్ల చప్టాపై వరద నీరు పొంగి పొర్లుతుంది. జమ్మలమడక లింగాపురానికి రాకపోకలు నిలిచిపోయాయి. తహసీల్దార్ కిరణ్ కుమార్, పట్టణ సిఐ వెంకటరమణ ఎలాంటి సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. Welcome to PVR news. Montha తుఫాను ప్రభావంతో మాచర్లలో ఎడతెరిపి లేకుండా వర్షం దంచి కొడుతుంది. గుంటూరు వెళ్లే ప్రధాన రహదారిపై వరద నీరు వల్ల వాహనదారులు, పాదచారులు పలు ఇబ్బందులకు గురవుతున్నారు. కమిషనర్ వేణుబాబు సంఘటనా స్థలానికి చేరుకుని వరద నీరు డ్రైనేజీ ద్వారా తరలించడానికి ప్రత్యేక చర్యలు చేపట్టారు. నెహ్రూ నగర్ ఫైర్ స్టేషన్ వార్డులో వరద నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. Welcome to PVR news. గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గొర్రెల కాపరులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ వర్షం వల్ల గొర్రెలకు రోగాలు వస్తాయని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గొర్రెల రోగాలకు మందులు పంపిణీ చేయాలని గొర్రెల కాపర్లు కోరుకుంటున్నారు. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావంతో మాచర్ల నియోజకవర్గం రైతులు అల్లాడిపోతున్నారు. చేతికి వచ్చిన పత్తి పంట వర్ష ప్రభావంతో చెట్టు మీదనే తడిచిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిరప పొలాలలో వర్షపు నీరు చేరి మిరప పైరు అంతా నీటి పాలై తీవ్ర నష్టానికి గురవుతుందని మిరప రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోతకొచ్చిన వరి చేతికి అందకుండా వర్ష ప్రభావంతో తీవ్ర నష్టానికి గురవుతుందని వరి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు. Welcome to PVR news. గత 2 రోజుల నుంచి వర్షానికి నీలిమ డీలక్స్ సమీపంలో నివసిస్తున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షపు నీరు రావడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ వారిని కలిసి అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ పట్టణ మరియు మండల ప్రజలు వర్ష ప్రభావం వల్ల ఎలాంటి సంఘటనలు జరిగినా వెంటనే తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ లేదా తహసీల్దార్ కు ఫోన్ చేసి సమాచారం అందించాలని తహసీల్దార్ కిరణ్ కుమార్ కోరారు. Welcome to PVR news. Chandravanka వాగు ఒక్కసారి పోటెత్తడంతో తహసీల్దార్ కిరణ్ కుమార్ ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. జమ్మలమడకకు వెళ్లే రహదారి చప్టాపై ఒక్కసారిగా వరద ప్రవాహం పోటెత్తడంతో రాకపోకలు నిలిచిపోయాయి. తహసీల్దార్ కిరణ్ కుమార్ ప్రత్యేక చర్యలు చేపట్టి రెవెన్యూ సిబ్బంది, పోలీసు సిబ్బందిని ఏర్పాటు చేసి ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు.
Welcome to PVR news. గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి చంద్రవంక పొంగి పొర్లింది. మాజీ మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు జమ్మలమడకకు వెళ్లే ప్రధాన రహదారిపై చంద్రవంక పొంగి పొర్లుతున్న విషయాన్ని తెలుసుకుని సంఘటనా స్థలానికి వెళ్లి అక్కడ పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావంతో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వలన దుర్గి మండలంలోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దుర్గి మండల ప్రజలు ఎవరు బయటికి రావద్దని ఎస్ఐ సుధీర్ కుమార్ సూచించారు. ప్రజలు ఎవరు ఊర్ల ప్రయాణాలు చేయొద్దని ఆయన సూచించారు. దుర్గి మండలంలోని ముటుకూరు, కోలగట్ల, పోలేపల్లి, దుర్గి శివారులోని వాగులు పొంగి పొర్లి తీవ్ర రూపం దాల్చడంతో మండల ప్రజలు అలర్ట్ గా ఉండాలని ఎస్ఐ సుధీర్ కుమార్ సూచించారు. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావంతో వెల్దుర్తి మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మండలంలో పలు ప్రాంతాలలో ఇబ్బందులు పడుతున్న వారిని సిగిరిపాడు జిల్లా ప్రభుత్వ పాఠశాల పునరావాస కేంద్రానికి తరలించారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి సిగిరిపాడు పునరావాస కేంద్రానికి వెళ్లి అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. వారికి కావలసిన ఆహారం, త్రాగునీరు, మందులు అందించారు. నష్టపోయిన వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి భరోసా ఇచ్చారు. Welcome to PVR news. గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు, ఈదురు గాలులతో విజయపురి సౌత్లోని గౌరమ్మ అలియాస్ పిచ్చి పద్మ నివాసం ఉంటున్న ఇల్లు కుప్పకూలిపోయింది. మట్టి గోడలు, రేకులతో నిర్మించిన ఇల్లు తుఫాను తీవ్రతను తట్టుకోలేక పూర్తిగా నేలమట్టమైంది. సురక్షిత ప్రాంతంలో ఉండటం వల్ల గౌరమ్మకు ఎలాంటి ప్రాణాపాయం జరగనప్పటికీ నివాసం కోల్పోవడంతో ఆమె నిరాశ్రయురాలు అయ్యింది. కట్టుబట్టలు తప్ప ఇంట్లో ఉన్న సామగ్రి మొత్తం ధ్వంసం అయ్యింది. అధికారులు స్పందించి ఆమెకు నష్టపరిహారం చెల్లించాలని గౌరమ్మ కోరుతున్నారు. Welcome to PVR news. Macherla విద్యుత్ కార్యాలయంలో డివిజన్ పరిధిలోని విద్యుత్ వినియోగదారులు సమస్యల పరిష్కారానికి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య తెలిపారు. ఆయన మాట్లాడుతూ మోంతా తుఫాన్ ప్రభావం వల్ల విద్యుత్ వైర్లు తెగిపోవటం, ట్రాన్స్ఫారంలు పడిపోవటం వంటి విద్యుత్ సమస్యలు వినియోగదారులకు ఏర్పడినప్పుడు వెంటనే విద్యుత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. విద్యుత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ లో విద్యుత్ సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉంటారని ఆయన తెలిపారు. Welcome to PVR news. Nagarjuna కొండకు లాంచీల రాకపోకలు నిలిపివేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఉత్తర్వులు జారీ చేశారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ఆమె ఈ నిర్ణయం తీసుకున్నారు. నాగార్జున కొండకు లాంచీల రాకపోకలతో పాటు కృష్ణానదిలో చేపల వేట నిషేధించినట్లు ఆమె ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. విజయపురి సౌత్లోని మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని ఆమె హెచ్చరికలు జారీ చేశారు.
Welcome to PVR news. Montha తుఫాన్ ఉధృతపై పంట నష్టం జరగకుండా అప్రమత్తంగా ఉండాలని వ్యవసాయ శాఖ అధికారి పాపకుమారి సూచించారు. ఆమె మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షపు నీరు పొలాల్లో నిలవలేకుండా కాలువల ద్వారా నీరు బయటకు పంపాలన్నారు. వరి పంట తడిచినట్లయితే 5% ఉప్పు ద్రావణం పిచికారీ చేయాలన్నారు. నీటిని తొలగించిన తర్వాత పంటకు ఎకరానికి 2 కేజీల యూరియా, పొటాషియం పంట ఎదుగుదల కోసం చల్లాలన్నారు. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావాన్ని కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొంటుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ ప్రభావాన్ని అంచనా వేసి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నామని చెప్పారు. వెల్దుర్తి మండలంలో మోంతా తుఫాన్ తీవ్ర బీభత్సం సృష్టించిందని, వరద బాధితులకు సహాయ చర్యలు ముమ్మరంగా అందుతున్నాయని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పేర్కొన్నారు. చంద్రవంక వాగు పొంగటంతో ఆయన జమ్మలమడకకు వెళ్లే చప్టాపై ప్రవహిస్తున్న చంద్రవంక వాగును పరిశీలించారు. Welcome to PVR news. Montha తుఫాన్ నేపథ్యంలో మాచర్ల పట్టణంలో 15వ వార్డులో వర్షపు నీరు ఇళ్లలోకి చేరటంతో వెంటనే తహసీల్దార్ అక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. వృద్ధులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. చంద్రవంక వాగు ఉధృతంగా వస్తుండటంతో నీలిమా డీలక్స్ సమీపంలో నివసిస్తున్న వారిని తహసీల్దార్ కిరణ్ కుమార్ స్వయంగా వెళ్లి అక్కడికి పరిస్థితులను తెలుసుకొని వారికి భోజనం, తాగునీళ్లు అందజేశారు. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావంతో గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వలన మాచర్ల మండలం కొత్తపల్లి వాగు ఒక్కసారిగా పొంగింది. రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీరు ఉధృతకి మూగజీవాలు కొట్టుకొని పోయాయి. తహసీల్దార్ కిరణ్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ పరిస్థితులను పర్యవేక్షించారు. ఎలాంటి ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. ఎలాంటి ఘటనలు జరగకుండా రెవెన్యూ సిబ్బంది, పోలీసు సిబ్బందిని అక్కడ ఏర్పాటు చేశారు. Welcome to PVR news. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ ప్రభావంతో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు చంద్రవంక నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరటంతో చంద్రవంక నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తూ కట్టలను తాకుతుంది. ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అధికారులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. చంద్రవంక ఉధృతని తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు స్వయంగా పర్యవేక్షించారు. రెవెన్యూ, పోలీసు సిబ్బందితో పికెటింగ్ ఏర్పాటు చేశారు. Welcome to PVR news. Montha తుఫాన్ ప్రభావంతో మాచర్ల పట్టణంలో భారీ వర్షం కురిసింది. పట్టణంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఎగువ నుంచి వర్షపు నీరు భారీగా తరలి రావడంతో పట్టణంలోని 13, 15 వార్డు అలాగే రైల్వే రోడ్డులో సుమారు 3 అడుగుల మేర వర్షపు నీరు పారింది. చంద్రవంక చప్టాపై భారీగా వరద నీరు ప్రవహించింది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అధికంగా వర్షాలు కురవటంతో అంతంత మాత్రంగా ఉన్న పత్తి, మిరప పొలాల్లో భారీగా నీరు ప్రవహించింది. తహసీల్దార్ కిరణ్ కుమార్ తమ సిబ్బందితో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించారు. ముంపు ప్రాంతమైన నీలిమ థియేటర్ ఏరియా ప్రజలకు పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. Welcome to PVR news. గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షం కారణంగా విజయపురి సౌత్ లోని ఫిషరీస్ కార్యాలయం సమీపంలోని ఘాట్ రోడ్డుపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. రాకపోకలకు భారీగా అంతరాయం ఏర్పడింది. మట్టితో పాటు ఒక పెద్ద బండరాయి దొర్లి వచ్చి రోడ్డుకు అడ్డంగా పడింది. ఈ విషయం తెలుసుకున్న వీఆర్ఓ రవికుమార్ వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ అశోక్ ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ పరిస్థితులను పరిశీలించారు. Welcome to PVR news. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రముఖ పర్యాటక ప్రాంతం అయిన ఎత్తిపోతల జలపాతం జలకలను సంతరించుకుంది. నయాగరా జలపాతాన్ని తలపించేలా పాల నురుగులతో పరవళ్లు తొక్కుతున్న ఈ దృశ్యం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. 90 అడుగుల ఎత్తు నుండి నీరు కిందకు దూకుతూ గాలిలో తెల్లటి నురుగులు తేలాడుతూ అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరించింది. దీన్ని వీక్షించిన పర్యాటకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో NICU సౌకర్యం కలదు. మా NICU నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు CPAP machinery ద్వారా మరియు HFNC machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు BP వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 778035.
68754 97048 95829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ 2వ line, white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి. నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.